Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Dear friends, కోర్టులలో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల నలభై ఒకటి junior court assistant ఉద్యోగాలను భర్తీ చేయడానికి అఫీషియల్గా supreme court ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు కనుక మీరు సెలెక్ట్ అయితే స్టార్టింగ్లో మీ యొక్క శాలరీ డెబ్బై రెండు వేలకు పైగా రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి మన దగ్గర క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మనకి అవసరం లేదు. ఇక ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కాబట్టి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, అలాగే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఓబీసీ క్యాండిడేట్స్, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి person with disability candidates apply చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి దీనికి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ junior court assistant అనే జాబ్కి కనుక మీరు సెలెక్ట్ అయితే, జాబ్లో కనుక జాయిన్ అయితే మీకు ఫ్యూచర్ అనేది మంచిగా ఉంటుందా లేదా ఈ ఉద్యోగంలో ఇక్కడ మనం చూసుకోవచ్చు. అసలు ఇందులో ప్రమోషన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇక్కడ క్లియర్గా రాసి చూపిస్తున్నాను. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ మీరు ఫ్రెషర్గా ఇప్పుడు ఈ జాబ్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, junior court assistant అనే జాబ్కి. ఈ జాబ్కి కనుక మీరు సెలెక్ట్ అయితే మన ఫ్యూచర్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రోజులకు ప్రమోషన్స్ వస్తుంది, అన్ని వివరాలు మీకు ఇక్కడ క్లియర్గా చూపించాను. ఒకసారి చూద్దాం. సో మీరు junior court assistant అనే జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఫ్రెషర్గా మీకు స్టార్టింగ్లో డెబ్బై రెండు వేలకు పైగా డెబ్బై వేలకు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి బేసిక్ పే అన్ని కలుపుకొని మనకి డెబ్బై వేలకు పైగా శాలరీ అనేది వస్తాయి, ఇతర అలవెన్సెస్ అన్ని కలుపుకుంటే. సో మీరు ఈ జూనియర్ కోర్ట్ అసిస్టెంట్గా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత, ఈ కోర్టుల్లో పనిచేసిన తర్వాత మనకి కోర్టు అసిస్టెంట్ అనే జాబ్కి ప్రమోషన్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఎన్ని రోజులు పడుతుందంటే అప్ టు ఫైవ్ ఇయర్స్ పైగా మనకి పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రమోషన్స్ అనేది మనకి ఎన్ని రోజుల్లో వస్తుంది అనేది మన పైన ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, మన ఇప్పుడు ఈ కోర్ట్ అసిస్టెంట్ అనేవి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా వాటిపైన ఆధారపడి ఉంటుందన్నమాట. అప్పుడు మనకి శాలరీ ఎనభై వేలకు పైగా రావడం జరుగుతుందన్నమాట. ఇక సీనియర్ కోర్ట్ అసిస్టెంట్ అనేది మరొక ఫైవ్ ఇయర్స్లో మనకి వస్తుంది. అలాగే సీనియర్ కోర్ట్ అసిస్టెంట్ ఇది మనకి ఫోర్ ఇయర్స్ ఫ్రమ్ ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటి అంటే మీరు డైరెక్ట్ junior court assistant నుంచి సీనియర్ కోర్ట్ అసిస్టెంట్కి కూడా రావచ్చు. ఇక్కడ కొన్ని మనకి ప్రమోషన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నదంతా కూడా మీరు మీ వెయిట్ చేసి, అంటే మీకు ప్రమోషన్స్ని బట్టి ఎప్పుడైతే వస్తుందో దానికి సంబంధించి చూపిస్తున్నాను అనమాట. అయితే మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ కన్నా రాసిన తర్వాత ముందుకు చాలా ఈజీగా వెళ్ళవచ్చు. సో అదైతే మనకి ఇన్ని సంవత్సరాలు మనకి పట్టదన్నమాట. సో తర్వాత సీనియర్ కోర్ట్ అసిస్టెంట్ తర్వాత branch officer, assistant registrar, deputy registrar, additional registrar వరకు వెళ్ళవచ్చు. అయితే బ్రాంచ్ ఆఫీసర్ వరకు నార్మల్ డిగ్రీ ఉన్నటువంటి అభ్యర్థులు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది.
అసిస్టెంట్ రిజిస్ట్రార్ కానీ లేదా డిప్యూటీ రిజిస్ట్రార్ కానీ లేదా రిజిస్ట్రార్ కానీ అవ్వాలి అంటే ఎల్ఎల్బి డిగ్రీ అనేది అడగడం జరుగుతుంది. సో మీరు ఈ ఎల్ఎల్బి డిగ్రీ లేకుండా మనకి అసిస్టెంట్ రిజిస్ట్రార్ వరకు కూడా వెళ్ళవచ్చు. ఒకవేళ మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఆ ఎల్ఎల్బి డిగ్రీ కూడా చేసుకుంటే మీరు రిజిస్టర్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా మంచి అవకాశం ఇది. కోర్టులో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకైతే మనకి వర్క్ ప్రెజర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ మనకి డైలీ ఏదైతే వర్క్ ఉంటుందో అదే మనం చేసుకోవాలి. డెస్క్ జాబ్ డెస్క్ job ఇది. అంటే కంప్యూటర్ ముందర ఉండి కేసులకు సంబంధించినటువంటి వివరాలను మనము ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుంది. సో చాలా ఈజీగా ఉంటుంది. మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కొద్దిగా వస్తే సరిపోతుంది. ఒకవేళ రాకపోయినా తెలియకపోయినా మనం నేర్చుకోవచ్చు, don't worry. Okay, మరి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూద్దాం.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా jobs అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే మిస్టర్ విజయ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని jobs అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్టర్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఏవైనా jobs అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి jobs అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
My dear friends, ఇది మనకి supreme court ఆఫ్ ఇండియా నుంచి రెండు వందల నలభై ఒకటి junior court assistant ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ పీడిఎఫ్. ఇందులో మనకి రెండు వందల నలభై ఒకటి junior court assistant group B non gazetted పోస్టులను ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ పోస్టులకు సంబంధించి బేసిక్ పే మనం ఇక్కడ చూసుకుంటే ముప్పై ఐదు వేల నాలుగు వందలుగా బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ డిఏ, టీఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్సెస్ అన్ని కూడా కలుపుకుంటే డెబ్బై రెండు వేల నలభై రూపాయల పర్ మంత్ శాలరీ అనేది అప్రాక్సిమేట్గా మనకు వస్తుందని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మేల్ ఫీమేల్ అంటూ తేడా లేదు, ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే computer operation with typing speed of thirty five words per minute అని మనకి అడగడం జరిగింది. ఈ thirty five words per minute నాకు టైపింగ్ రాదు, మరి నేను ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చా లేదా అనేది డౌట్ అనేది ఇప్పటికే మీకు వచ్చి ఉండవచ్చు. అలాగే కొంతమందికి టైపింగ్ అనేది ఆల్రెడీ వచ్చి ఉంటుంది. సో రాని వాళ్ళకి ఏంటి అంటే మీకు టైపింగ్ ఇప్పుడు రాకపోయినా కూడా పర్లేదు, ఈ thirty five words per minute typing అనేది ఏం పెద్ద ఇబ్బంది కాదు. మనకేం స్టెనోగ్రఫీ స్కిల్స్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ టైపింగ్ వస్తే సరిపోతుందండి. ఈ thirty five words per minute typing అనేది మనము వన్ ఆర్ టూ మంత్స్లో ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు. మనకి టైపింగ్ క్లాస్కి వెళ్తే మనం నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. లేదా మీ దగ్గర ఓన్గా ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉంటే మీరే టైపింగ్ సాఫ్ట్వేర్లు వేసుకొని ఇంట్లోనే కూడా నేర్చుకోవచ్చు. Don't worry, thirty five words per minute typing అనేది వన్ ఆర్ టూ మంత్స్లో ఈజీగా నేర్చుకోవచ్చు. దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. ఎందుకంటే మనకి ఇంకా టైం అనేది చాలా ఉంది. ఇంకా మనకి అఫీషియల్ డీటెయిల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వాలి. ఆ రిలీజ్ అవ్వడానికి మరొక వారం రోజులు టైం పడుతుంది. అండ్ దాని తర్వాత అప్లికేషన్ చేసుకోవడానికి ఒక వన్ మంత్ టైం ఇస్తారు. దాని తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి మరికొన్ని రోజులు టైం తీసుకుంటారు. ఈ విధంగా టోటల్ మనకి ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు టైం అనేది ఉంటుంది ఈ టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడానికి. ఆ లోపు మీరు ఈజీగా నేర్చుకోవచ్చు, don't worry. ఇక కంప్యూటర్ ఆపరేషన్స్ పైన నాలెడ్జ్ అనేది ఉండాలి అని క్లియర్గా అడగడం జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్ అంటే మనకి ఇక్కడ M S Word, Excel, PowerPoint ఇవి ఏవైతే ఉంటాయో వాటిపైన మనకి ఆపరేటింగ్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మనకి నాలెడ్జ్ అనేది బేసిక్ నాలెడ్జ్ ఉన్నా కూడా సరిపోతుంది. మనకి అంత గొప్పగా రావాల్సిన అవసరం కూడా లేదు. బేసిక్ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ వచ్చినా కూడా మనకి సరిపోతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి క్వాలిఫికేషన్ అనేది అడగడం జరిగింది. సో నెక్స్ట్ ఏజ్ విషయానికి వస్తే ఆల్రెడీ స్టార్టింగ్లోనే మీకు చెప్పాను, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ jobs కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అయితే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయితే నలభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ అయితే వాళ్ళ కేటగిరీని బట్టి అంటే వాళ్ళ లెంత్ ఆఫ్ సర్వీస్ని బట్టి ఈ ఎక్స్ సర్వీస్ మెన్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎవరైనా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే మీ యొక్క లెంత్ ఆఫ్ సర్వీస్ ఎంత అనేది దాన్ని బట్టి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి. మరి ఈ జాబ్కి సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ మనకి రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇది నేను ప్రీవియస్ నోటిఫికేషన్ బేస్ చేసుకొని చెప్తున్నానండి. మనకి ఈ తర్వాత వచ్చే నోటిఫికేషన్లో ఒకవేళ చేంజెస్ ఉంటే తర్వాత తెలియజేస్తాను. సో ప్రీవియస్ నోటిఫికేషన్ బేస్ చేసుకొని చెప్తే మీకు ప్రిపేర్ అవ్వడానికి కొద్దిగా సిలబస్ అనేది సేమ్ ఉంటుంది కాబట్టి ప్రిపేర్ అవ్వడానికి టైం దొరుకుతుంది, నేను ముందుగా చెప్తున్నాను. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే first objective type multiple choice questions యొక్క క్వశ్చన్ పేపర్ అనేది ఫస్ట్ మనకు ఉంటుంది. వంద క్వశ్చన్స్ అనేవి ఇందులో నుంచి రావడం జరుగుతుంది. ఇందులో ఫిఫ్టీ క్వశ్చన్స్ వచ్చి మనకి జనరల్ ఇంగ్లీష్ నుంచి రావడం జరుగుతుంది. అండ్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చి మనకి జనరల్ యాప్టిట్యూడ్ నుంచి, అలాగే మిగిలిన ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చి మనకి జనరల్ నాలెడ్జ్ నుంచి రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా వంద క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టైం టూ అవర్స్ అని అనేది ఇవ్వడం జరిగింది. And one by fourth of negative marks కూడా ఉంటాయని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటుగా మనకి objective type computer knowledge test కూడా ఉంటుంది. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ మనకి ఇందులో నుంచి రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకి టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు పది నిమిషాల పాటు. ఈ టైపింగ్ టెస్ట్కి సంబంధించి మనకి thirty five words per minute typing అనేది మనము టైప్ చేయాల్సి ఉంటుంది. మనకి అప్ టు త్రీ పర్సెంట్ వరకు కూడా మిస్టేక్స్ కానీ చేస్తే అలో ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. టైపింగ్ అనేది హిందీలో ఉండదండి, ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే టైపింగ్ చేయాల్సి ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
దీని తర్వాత డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. ఇక్కడ మనకి ప్యాసేజ్ కానీ లెటర్ రైటింగ్ కానీ ఇవి మనము ఎస్ఏ రైటింగ్ కానీ రాయాల్సి ఉంటుందన్నమాట. దీనికి టూ అవర్స్ టైం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఈ సెలక్షన్ సంబంధించినటువంటి వివరాలు ఇవ్వడం జరిగింది. సో ఇది నేను ప్రీవియస్ నోటిఫికేషన్ బేస్ చేసుకుని ఈ సెలక్షన్ వివరాలు చెప్పాను. మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవడానికి మరొక వారం రోజుల టైం అనేది పడుతుందండి. ఇరవై రెండవ తేదీ మనకి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇది వచ్చి మనకి ఏంటి అంటే అడ్వర్టైజ్మెంట్ మాత్రమే. సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి అడ్వర్టైజ్మెంట్ మాత్రమే ఇది. డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది మనకి డిసెంబర్ ఇరవై రెండవ తేదీ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మన వాట్సాప్ గ్రూప్ ద్వారా అలాగే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. అప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఫ్యూచర్ అప్డేట్స్ ఏవైతే ఉంటాయో, ఎగ్జామినేషన్ డేట్స్ కానివ్వండి, రిజల్ట్స్ కానివ్వండి, హాల్ టికెట్స్ రిలీజ్ అయ్యే డేట్స్ కానివ్వండి, ఈ విధంగా ఏదైనా సరే తెలిసినప్పుడు మన వాట్సాప్ గ్రూప్ ద్వారా అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. రెండింటికి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రెండింటి యొక్క లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను మీకు ప్రొవైడ్ చేశాను. సో ఓకే, ఆన్లైన్ అప్లికేషన్ once start అయితే నేను మీకు తెలియజేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.